మా పేరు గాయత్రి మాది ధర్మవరం మేము చేనేత కార్మికులం సార్ మా అత్తమ్మ గారికి గురువారం బాగాలేదు సార్ హెల్త్ బాగాలేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసాం సార్ అక్కడ కుదర అవ్వదమ్మా మీరు వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళండి అన్నారు అప్పుడు నైట్ అవ్వడంతో మేము ఇక్కడే అనంతపురంలోనే కర్నూలుకి తీసుకెళ్లలేక లోనే టూ త్రీ హాస్పిటల్స్ తిరిగాం సార్ ఎక్కడ అవ్వదు కుదరదు అనేసరికి అంబులెన్స్ డ్రైవరే స్విమ్స్ హాస్పిటల్లో వచ్చి జాయిన్ చేశారు సార్ స్విమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేశారు మా అత్తగారి పేరు పార్వతి సార్ స్విమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేయగానే ఇక్కడ అన్ని మేము చూసుకుంటాము మేము అంతా చూసుకుంటాము మేము మీ అత్తగారిని క్షేమంగా బయటకు తీసుకొస్తాము అని చెప్పి మాతో ప్రతి ఒక్కదానికి ఫార్మసీకి ఇంత అమౌంట్ అవుతుంది ఇంత అమౌంట్ అవుతుంది అని చెప్పి దగ్గర దగ్గర వన్ డేలోనే టూ ల్యాక్స్ వరకు బిల్ అయింది సార్ మాకంతా అయినా కూడా మేము ఇచ్చిన ఫార్మసీలో నుంచి తెచ్చిన మెడిసిన్ మా అత్తగారికి మాము ఇప్పుడు ఏ హాస్పిటల్లో అయినా ఒక ఒక గ్లూకోజ్ అయినా మన ముందు వేస్తారు కదా సార్ మేము లోపలికి వెళ్ళగానే ఫార్మసీ మెడిసిన్ తీసుకొని మేము లోపలికి వెళ్ళగానే మీరు బయటికి వెళ్ళండి అంటున్నారు నమస్కారం సార్ నా పేరు జయకృష్ణ అత్తకి లంగ్స్ లో ఏమో ఇన్ఫెక్షన్ ఉందని చెప్పేసి అనంతపూర్ల హాస్పిటల్ నాలుగైదు హాస్పిటల్ తిరిగినాం ఫ్రైడే నైట్ ఇక్కడ ఎవరే కానీ రెస్పాన్స్ కావడంతో అంబులెన్స్ డ్రైవర్ సవ్వేరాని ప్రొవైడ్ చేసినాడు సవ్వేరాకి వస్తానంట మేము ఎట్లా తిరిగి బతికిస్తాము నాలుగైదు హాస్పిటల్లో మా ఛాన్స్ మా వల్ల కాదనింటే వాళ్ళు కూడా ఇప్పుడు సవేరాలో మేము చూస్తాం అది ఇది అంటే వాళ్ళ మీద ట్రస్ట్ తో మేము సవ్వేరాలే జాయిన్ అయినాము సవేరలో జాయిన్ అయిన తర్వాత వితిన్ సెకండ్స్ లోనే మాతో ఫార్టీ థౌసండ్ అట్లా బెడ్ బిల్లు అవి ఇవి అని చెప్పేసి జాయిన్ చేసుకున్నారు మాకు ఆ మా అత్త ఎప్పుడు చనిపోయిందో తెలుదో మాకైతే ఫ్రైడే ఇట్లా మేము డబ్బులు ఇంత కట్టలే మేడమ్ వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపే ఇట్లా మా అత్తకి ఇట్లా డబ్బులు కట్టాలా మీరు డబ్బులు కడితేనే అయ్యేదాన్ని అట్లా ఇట్లా అని చెప్పినారు టూ ల్యాక్స్ వరకు అయిపోయింది మా వాళ్ళు ఇంకా కాస్త కట్టేకి మేము పని చేసుకునే వాళ్ళు కూల్ వాళ్ళు అట్లా ఇట్లా అని చెప్తే సర్లే మీరు ఒకవేళ డిశ్చార్జ్ కావాలంటే అయినా వెంటిలేటర్ తో పాటు వెంటిలేటర్ ఉండే ని మాట్లాడి ఆ వెంటిలేటర్ని ఆపరేట్ చేసే వాళ్ళని టెక్నీషియన్ కూడా పంపించి మేము పంపిస్తామని చెప్పి వెంటిలేటర్ లేకోకుండా కింద వరకు తీసుకొచ్చేసి చనిపోయిన శవాన్ని మాకు అప్పగించి ఉండగా నేను పల్స్ చెక్ చేసే కన్నా డాక్టర్ తేజ గారు ఉండుకొని నా మీద అరిచినాడు నా నువ్వా డాక్టర్ నేను పల్స్ కొట్టుకుంటాను లేదా అది ఇది అని చెప్పేసి పైన ఐసీయూలో ఉన్నాడు వన్ ఫిఫ్టీ సిక్స్ ఉండే పల్స్ కిందికి సిక్స్త్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్ లాగానే జీరో పర్సెంట్ ఎట్లా అయిపోతుంది సార్ వీళ్ళే ఏమో చేసేసినారు సార్ మా తమ్మని మేము మళ్ళా ఇట్లా లీగల్ గా ఇట్లా మా ఫ్రెండ్స్ని అట్లా వాళ్ళని వీళ్ళని పిలిచి ఇట్లా రగడ చేస్తాం అట్లా ఇట్లా అంటే సోమ అనంతపురం సిఐ సారును ఎస్ఐ సారు వాళ్ళంతా వాళ్ళ సహారంతో నైట్ అంతా వాళ్ళు ఇక్కడే ఉన్నారు మా మా ఫేవర్గా ఎవరు మాట్లాడడానికి వచ్చినా కూడా వాళ్ళందరినీ ఇట్లా వాళ్ళు భయం పెట్టి ఎన్నికి పంపించే విధంగా చేసినారు మళ్ళా మార్నింగ్ మేము మాకు తెలిసి విలేకరులకి వాళ్ళకి వీళ్ళు ఫోన్లు చేసి నెంబర్లు కనుకొని మిమ్మల్ని మిమ్మల్ని అందరిని పిలిపించినాం సార్ మొత్తానికి ఇప్పుడు మా అత్త తరఫున ఎంతమంది మా అత్తకి ఫార్టీ ఎయిట్ అవర్స్ టైం ఇచ్చినారు మా అత్తకి ఎట్లయితే ఫార్టీ ఎయిట్ అవర్స్ మేమేం చెప్పలేమన్నారు అదే ఫార్టీ ఎయిట్ అవర్స్ ఈ సవేర్ హాస్పిటల్లో ఎంతమంది పేషెంట్లు ఉన్నారో అంతమందికి ఫ్రీగా వైద్యం జరగాల సార్ మా అత్త ఫార్టీ ఎయిట్ అవర్స్ ఇచ్చినారు కదా అది ఫార్మసీ కావచ్చు బెడ్ బిల్ కావచ్చు లేకపోతే వెంటిలేటర్ బిల్లు కావచ్చు ఇంకా వేరే ఏమన్నా కావచ్చు ఎంతమంది పేషెంట్లు ఉంటే మా అత్త పేరు మీద వాళ్ళందరికీ ఫార్టీ ఎయిట్ అవర్స్ టూ డేస్ ఫ్రీగా జరగాల లేదంటే మా తమ్ముడు ఉన్నాడు మా తమ్ముడే మా తమ్ముకంతా వానికి ఏమన్నా న్యాయం జరిగేది అట్లన్నా చూడాలా సార్ కండిషన్ మేము మేము అడిగితే పోయి ఇప్పుడే కన్నులు తెరిసింది అట్లా ఇట్లా అని చెప్పి నర్సులు చెప్తున్నారు టాబ్లెట్లు మేము ఫార్మసీ నుంచి పైన వరకు ఎత్తుకోపోతే మళ్ళీ మేము తెచ్చింది డబ్బు ఫార్మసీ అన్ని మెడికల్స్ మళ్ళీ కిందికి ఆ ఫార్మసీ లేక పంపించి మళ్ళా ఆఫ్టర్నూన్ మళ్ళీ అవే మాకు తెమ్మని చెప్పి మళ్ళా థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ అట్లా బిల్ పే చేయించుకొని మళ్ళీ ఈవినింగ్ అయితే మళ్ళా అవి కిందకి పంపించి అట్లా చెప్పిస్తాను నేను ఒకసారి చూసి అడిగితే మీరు ఎం చెప్తే దానికనే మేమే తీసుకొని పోతాం అని చెప్పి నర్స్ అంటారు సార్ మేమే సార్ కట్టిండేది పేమెంట్ అంతా మేము ఇప్పుడు కట్టి ఫార్మర్సీలో తీసుకొని పైకి పోతాం ఇట్లా ఆమెకి మా అత్త చూపించడానికి వాళ్ళ సర్లే మీరు బయటకు వెళ్ళండి అని చెప్పి మమ్మల్ని వన్ మినిట్ కూడా అక్కడ ఉండని సార్ మేము అట్లా అవన్నీ చేసి పక్కనకి వస్తేనే ఫార్మర్సీలో ఉండే వాళ్ళు మళ్ళీ పైకి రావడము ఆ వేరే రూట్ నుంచి మేము తెచ్చిండే ఫార్మసీ వాడిని మళ్ళీ కిందకి తీసుకొని పోయి మళ్ళీ ఫార్మర్సీ రూమ్ లోనే పెట్టడం ఇలా అంతా చేస్తున్నారు సార్ వాటికి సవేరా మీద ఇట్లా చాలా ప్రాడ్ కేసులు అని చెప్పినారు కానీ ఎవరే కానీ అంతగా రియాక్ట్ కావడం లేదు పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ సపోర్టే ఉన్నారు సార్ కళ్ళకు ప్లాస్టర్లు అవి ఎందుకు వేసినారో వాళ్ళకే తెలియాల మేము అడిగితే కళ్ళ మీద లైట్ పడతాది ఇంకే కాదు పక్క బెడ్ కూడా సేమ్ డిజీజే మా అత్తకు ఎట్లుండిందో అతనికి కూడా అట్లనే ఉంది ఆ అంకుల్ కి ఆ అంకుల్ ఇప్పుడు కూడా వెంటిలేటర్ తోనే ఉన్నాడు బెడ్ మీద అతనికి పల్స్ కూడా మామూలు నార్మల్ స్టేజ్ లోనే నైన్టీ హండ్రెడ్ బిలోనే ఉంది మా అత్తకు మాత్రమే ఇట్లా చేసినారు సార్ మేము ఖాళీ ఇట్లా డిశ్చార్జ్ అయిపోతాము అట్లా ఇట్లా అనే లోపలే డాక్టర్ తేజాను ఆ నర్సు ఎవరో ఉన్నింది మా అత్తని చూసుకోవడానికి వాళ్ళిద్దరే ఇట్లా పై నుంచి కిందకు వచ్చే లోపలేమో చేసినారు సార్